ఇన్స్టెంట్గా sweet తినాలనిపిస్తే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండిలో అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. దీంట్లోనే ఒక కప్ దాకా పాలని వేసుకొని దగ్గర పడేంత వరకు మిక్స్ చేసేసుకోండి. బొంబాయి రవ్వ ఇలా సాఫ్ట్గా తయారవుతుందండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకొని లేదా నెయ్యిని వేసుకొని మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. స్టవ్ వెలిగించుకుని వేరొక బాండిలో ఒక కప్ పంచదార, ఒక కప్ వాటర్ని వేసుకొని జస్ట్ పంచదార కరిగి ఒక ఐదు నిమిషాల పాటు మరిగితే సరిపోతుంది. దీంట్లోనే యాలకుల పొడి వేసుకొని పక్కన పెట్టుకోండి. బొంబాయి రవ్వలో దీంట్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని కొద్దిగా యాలకుల పొడి వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. అవసరమైతే కొద్దిగా పాలను కూడా వేసేసుకొని ఎక్కడా కూడా అంచు విరగకుండా ఈ విధంగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. గోరువెచ్చగా ఉన్న నూనెలోకి వీటిని వేసుకొని medium to low flame adjust చేసేసుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని గోరువెచ్చగా ఉన్న ఈ పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ రెసిపీ రెడీ.